నమస్తే, సిటీవీ న్యూస్ కి స్వాగతం. మహాబాద్ జిల్లా కొత్తగూడ మండలం మడగూడెం ప్రభుత్వ గిరిజన బాలుర ఆశ్రమ పాఠశాలలో విద్యార్థులకు ప్రభుత్వం కల్పిస్తున్న వసతులు, సౌకర్యాలు, విద్యా బోధన గురించి సీ.వరల్డ్ న్యూస్ కి విస్తరిస్తున్న ప్రధానోపాధ్యాయులు రామ్మూర్తి, డిప్యూటీ వార్డెన్ లక్ష్మీ నర్సు, విద్యార్థులు.
ప్రస్తుతం మనం మహబూబాబాద్ జిల్లా గంగారం మండలం మడగూడ ప్రభుత్వ గిరిజన బాలుర ఆశ్రమ పాఠశాలలో ఉన్నాం. మనతో పాటు ప్రధానోపాధ్యాయులు రామూర్తి గారు, మరి డిప్యూటీ వార్డెన్ లక్ష్మీనరసయ్య గారు, మరి విద్యార్థులు కూడా ఉన్నారు. మరి ప్రభుత్వ పాఠశాలలో అన్ని వసతులు, ప్రభుత్వం కల్పించిన సదుపాయాలు, సౌకర్యాలు అయితే మనము విద్యార్థులకు అందుతున్నాయి. స్కూల్ డ్రెస్ కావచ్చు, పాఠ్య పుస్తకాలు కావచ్చు, షూస్ కావచ్చు, మంచి నాణ్యమైన భోజనంతో పాటు చక్కటి ఆరోగ్యకరమైన వాతావరణంతో ఇక్కడ క్రీడలు కూడా మనము విద్యార్థులు ఆడుతున్నారు. మరి ఇలాంటి సందర్భంలో ఒకసారి మన హెడ్ మాస్టర్ గారు మనతో ఉన్నారు, రామూర్తి గారు. మరి వారి యొక్క దినచర్య ఏ విధంగా ఉండదు ఉండ ఉంటుంది, విద్యార్థులకు అందిస్తున్నటువంటి పౌష్టికాహారం ఏ విధంగా ఇస్తున్నారు, మరి ఇక్కడ విద్యాబోధన ఏ రకంగా జరుగుతుందనే విషయం మీద మనం ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం.
నమస్తే అండి. నేను ఎఫ్ఎస్సి హెడ్ మాస్టర్గా జనవరి ఫస్ట్ నుంచి చేస్తున్నా. ఇక్కడ ప్రస్తుతానికి మాత్రం విద్యా విద్యా విధానంలో ఎలా ఉండాలో అది పిల్లలకి నైపుణ్యత నేర్పిస్తూ వాళ్ళకు ముందుకు వెళ్ళేటట్టు ప్రయత్నం చేస్తున్నా. చదువు విషయంలో, అన్ని విషయాలల్లో, ఎడ్యుకేషన్ విషయంలో. లాస్ట్ ఇయర్ టెన్త్ క్లాస్ పిల్లలు పదమూడు మంది ఉండే, ఫస్ట్ క్లాస్ పాస్ అయ్యి అందరు వెళ్ళిపోయారు. ఇప్పుడు నాకు ప్రజెంట్ మాత్రం మాకు మాకు ఇరవై ఐదు మంది ఉన్నారు పిల్లలు. వాళ్ళని కూడా తర్ఫీదు శిక్షణ ఇస్తున్నాం, ఎలా తయారు కావాలి, ఎలా టెక్నిక్స్ నేర్పిస్తున్నాం. మన ఆల్రెడీ ఆల్రెడీ వాళ్ళు టెన్త్ బయటకు వెళ్ళిపోవాలని చేస్తున్నాం. మా ప్రయత్నం మేము చేస్తున్నాం. దానికి ఆ పిల్లలు కూడా కొద్దిగా కష్టపడితే దాని దానికి తోడుగా మంచి అచీవ్మెంట్ వస్తుందని నేను కోరుకుంటాను.
మన డిప్యూటీ వార్డెన్ లక్ష్మీ నరసయ్య గారు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్కారం సార్. నా పేరు లక్ష్మీనరస అండి. నేను ఈ జూన్ నుండి డిప్యూటీ వార్డెన్గా ఛార్జ్ తీసుకున్నాను. తీసుకున్నట్టు నుండి ఇక్కడ ఈ పాఠశాలలో ప్రస్తుతం హండ్రెడ్ మెంబర్స్ ఎబో ఉన్నారు, వన్ ట్వంటీ అట్లా ఉన్నారు, వన్ ట్వంటీ పిల్లలకి ఉదయం నుండి ఉదయం మరి టిఫిన్, మధ్యాహ్నం రెండు కర్రీస్తో భోజనం, మరి ఈవినింగ్ కూడా మరి కర్రీ వెజిటేబుల్ కర్రీ ఉంటుంది. అట్లాగే సాయంత్రం స్టడీ అవర్స్ ఉంటాయండి. అలాగే నై ఉదయం ఉదయం కూడా మరి మన ఎక్సర్సైజ్ అంటే ఈ ఎర్లీగా లేచి ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటామండి.
పాఠశాల విద్యార్థి జగదీష్, టెన్త్ క్లాస్ విద్యార్థి జగదీష్ మనతో ఉన్నారు. మరి ఇక్కడ విద్యా విధానం ఏ విధంగా ఉంది, మరి వసతులు ఏ విధంగా ఉన్నాయి, మరి భోజన సదుపాయాలు ఏ విధంగా ఉన్నాయని ఒకసారి అడిగి తెలుసుకుందాం.
My name is Kumar Jagadish. నేను ఇక్కడ ఎయిత్ క్లాస్లో జాయిన్ అయ్యాను. అప్పటి నాకు చదువు మీద చాలా ఇంట్రెస్ట్ ఉంది. ఎయిత్ జాయిన్ అయ్యి టెన్త్ వరకు చాలా విషయాలు నేర్చుకున్నాను. అలా ఇక్కడ ఫుడ్ గిట్ట మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చాలా బాగుంటుంది. మాకు ఏం వచ్చినా సార్ ఎమ్మటే ఇస్తాడు. మేము తీసుకొని ఉండేది.
నీ ఏం ఏంది? ఏం
ఏం I A S.
I A S. Okay, thank. మరో విద్యార్థి యశ్వంత్ కూడా మనతో ఉన్నారు. మరి వారి అభిప్రాయాలు కూడా తెలుసుకుందాం.
My name is Yashwant. I'm studying tenth standard. నేను ఇక్కడ థర్డ్ క్లాస్ నుంచి ఇప్పుడు టెన్త్ వరకు ఇక్కడ చదువుతున్నాను. ఇక్కడ ఎంతో మంచిగా విద్యా బోధన జరుగుతుంది. మాకు మంచి ఫుడ్డు, మళ్ళీ ఐటమ్స్ అన్నీ కూడా వార్డెన్ సార్ గారు ఇస్తున్నారు. మాకు ఎంతో మంచిగా స్టడీ అండ్ మళ్ళీ ఫుడ్, గేమ్స్ అన్నీ కూడా మాకు మంచిగా చెప్తున్నారు.
నీ ఏం ఏంది?
మా ఏం గ్రూప్స్ ప్రిపేర్.
ప్రస్తుతం మనం ఈ పాఠశాల ఉన్నటువంటి ప్రధానోపాధ్యాయులు కావచ్చు, రామూర్తి గారు కావచ్చు, లక్ష్మీ నరసయ్య వార్డ్ డిప్యూటీ వార్డెన్, మరి విద్యార్థులు మాట్లాడినప్పుడు వారి యొక్క మాటల్లో తెలిసింది ఏంటంటే, ప్రభుత్వం విద్యార్థులకు చక్కటి విద్యాబోధన చేయడానికి మాకు ఈ అవకాశం కల్పించింది. ఈ అవకాశాన్ని విద్యా విద్యార్థులు సద్వినియోగం చేసుకుంటే వారి బంగారు భవిష్యత్తుకు బాట ఏర్పడుతుందని చెప్పి ప్రధానోపాధ్యాయులు రామూర్తి రామూర్తి గారు తెలపడం జరిగింది. మరి డిప్యూటీ వార్డెన్ వచ్చేసి లక్ష్మీ నరసయ్య గారు ఇప్పుడు వారికి వచ్చిన ఈ డిప్యూటీ వార్డెన్ ఈ యొక్క అవకాశాన్ని పిల్లల కోసం సద్వినియోగం చేస్తూ మరి వాళ్ళకు ఉదయం నుండి సాయంత్రం వరకు దైనందిక జీవిత వాళ్ళ కార్యక్రమాల్లో అంటే ఉదయం బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నము లంచ్, రాత్రి డిన్నర్, ఇవి కాకుండా పౌష్టికాహారం అందిస్తూ వారి యొక్క శారీరక ఎదుగుదల కూడా మరి వారు ఈ యొక్క డిప్యూటీ వార్డెన్ పనిచేస్తున్నారు సార్ అని తెలపడం జరిగింది. ఇంకా వారికి మధ్య మధ్యలో అంటే చికెన్, మటన్ భోజనాలు కూడా వారికి అందిస్తూ వారికి చాలా చక్కటి రుచికరమైన భోజనాలు అందిస్తున్నారని తెలపడం జరిగింది. మరి మనకు మరో విద్యార్థి జగదీష్ కూడా మాట్లాడుతూ మరి చాలా చక్కగా ఈ ఈ పాఠశాల చదువుకోవడం నాకు అదృష్టంగా భావిస్తున్నాను. మరి మాకు విద్యా బోధన చక్కగా ఉంది, భోజన వసతి చక్కగా ఉంది అని తెలపడం కూడా జరిగింది. మరో విద్యార్థి యశ్వంత్ మాట్లాడుతూ ఇక్కడ గత మూడో తరగతి నుండి ఇప్పటి టెన్త్ వరకు కూడా నేను ఇక్కడ చదువుకున్నాను ఈ పాఠశాలలో. మరి ఆ ఇన్ని సంవత్సరాల విద్యా విద్యార్థి వ్యవస్థలో కూడా మంచి అనేక మార్పులు కావచ్చు, అనేక విషయాలు నేర్చుకోవడం, మరి నేను ఒక గ్రూప్కు ప్రిపేర్ అవుతా అని చెప్పడం కూడా చాలా సంతోషదాయకం ఇది. ఆ కెమెరామెన్ శివతో C C C channel deputy chairman Odela Satyanarayana. Thank you.